Hello friends, welcome to our channel. ఈరోజు మనము శుక్రాచార్యులు కచుడు ఆదర్శ గురు శిష్యులు మహాభారతంలోని ఒక కథ, దీని గురించి మాట్లాడుకుందాం. ఇది క్షీరసాగర మందనమునకు పూర్వం జరిగిన కథ. దేవదానవులకు అమృత కలశం అప్పటికింకా లభించలేదు. దేవదానవ యుద్ధాలు అతి భీకరంగా జరిగాయి. ఇరుపక్షాలు ఎందరో సైనికులు అసువులు బాసేవారు. ఇలా ఉండగా రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు తీవ్ర తపస్సు చేసి మృత సంజీవని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధములలో చచ్చిన రాక్షసులను సంజీవని విద్య ద్వారా బ్రతికించేవాడు శుక్రుడు. వాళ్ళు మళ్ళీ దేవతలపై పడి పోరు సాగించేవారు. దేవతలు ఎంత బలవంతులైనా ఇలా జరిగేసరికి వారి శక్తి క్షీణించసాగింది. మంచికి అపజయం కలుగుట చూడలేని దేవతా గురువు బృహస్పతుల వారు తన కుమారుడైన కచుని పిలిచి శుక్రుని శిష్యుడివై మృత సంజీవిని అభ్యసించి రమ్మని ఆదేశించాడు. పాపభీతి లేని రాక్షసులతో వ్యవహారం తన కుమారునికి ప్రాణాలకే అపాయమని తెలుసు కూడా ధర్మస్థాపనార్థము తన కుమారుని ఆ అసాధ్య కార్యము నిర్వర్తించుకు రమ్మని పంపాడు బృహస్పతి. పిత్రాజ్ఞాపాలకుడైన కచుడు వెంటనే బయలుదేరి శుక్రాచార్యుని వద్దకి వెళ్ళి సాష్టాంగ ప్రణామము చేసి, గురుభ్యో నమః స్వామి, నేను అంగీరస గోత్రజాతుడును, దేవగురువులైన బృహస్పతుల వారి తనయుడిని, నన్ను కచుడని పిలుస్తారు, విద్యార్థినే మీ వద్దకు వచ్చాను అని ప్రార్థించాడు. కచుని వినయానికి సంతోషించి శుక్రుడు, నాయన, వినయ విధేయతలే విద్యార్థులకు ప్రథమ సోపనాలు. నీ వంటి అర్హుడిని శిష్యుగా స్వీకరించుట నాకు ఆనందదాయకము అని ఆశీర్వదించి తన శిక్ష బృందంలో చేర్చుకున్నాడు. కచుడు రోజు సూర్యోదయాత్పూర్వమే లెగిచి కాలకృత్యాలు తీర్చుకుని సలిలోదకాలతో స్నానాది క్రియలు నిర్వహించి సంధ్యావందనాది ఆహ్నికాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్యానిష్టను అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురు శుశ్రూష చేసేవాడు. భక్తి ఏకాగ్రతలతో వేదశాస్త్రాలు అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి యవ్వని త్రిలోక సౌందర్యవతి దేవయాని అని పేరు గల కుమార్తె ఉండేది. ఆమె సౌందర్యము అద్వితీయము. పైగా కచునిపై మనసు పడింది. కానీ కఠోర బ్రహ్మచర్య వ్రతుడైన కచుడు ఆమెను సరిగ్గా చూడను కూడా లేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని సోదరిగా భావించేవాడు. కచుని వినయము, సంస్కారము, విద్యలపైనున్న కుతూహలము అతనికి శుక్రునికి ఎంతో ప్రియునిగా చేశాయి. కచుని మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస శిష్యులందరూ సమావేశమే ఇలా అనుకున్నారు: వీడు మన శత్రువుల పక్షము, వీడికి మృత సంజీవని విద్య లభిస్తే అది మనకు అపాయకరము, కనుక వీడిని చంపి పారేద్దాము. శుక్రుని గోవుల్ని కాచి అడవి నుంచి ఇంటికి తిరిగి వస్తున్న కచునిని నిర్దాక్షిణ్యంగా చంపేశారు ఆ రాక్షసులు.
కచుడు రావడం ఆలస్యమైందని చింతించి దేవయాని తండ్రితో, నాన్న, ఎంత అవసరం వచ్చినా కనీసం సాయంకాలము సంధ్యావందన సమయానికైనా ఆశ్రమానికి తిరిగి వచ్చేవాడు కచుడు. కానీ ఇవాళ ఇంత ప్రొద్దెక్కినా ఇంతవరకు రాలేదు. దయచేసి మీ దివ్య దృష్టితో కచుని జాడ తెలుసుకోండి అని ప్రార్థించింది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్నాడు. వెంటనే తన మృత సంజీవిని విద్యతో కచుని బ్రతికించుకున్నాడు. ఈర్ష్యాగ్నిచే జ్వలించబడుతున్న రాక్షసులకు ఈ విషయం తెలిసింది. మరునాడు మళ్లీ కచుని సంహరించి దేహాన్ని కాల్చి బూడిద చేసి దాన్ని మదిరలో కలిపి వినయంగా శుక్రునికిచ్చారు. శుక్రుడు ఆ మదిరను పానం చేశాడు. కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకుంది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగినది తెలుసుకుని ఎంతో బాధపడి, ఈ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేను ఎంత తప్పు చేశానో, ఈ మదిరాపానము చాలా ఘోరమైనది, దీని మత్తు ప్రభావం వలన నా వివేచన నశించింది అనుకుని ఇకపై ఎవరిచే ఇటు తప్పులు జరగరాదని ఈ ఈ విధముగా కట్టడి చేసినాడు. ఎంత కొంచెమైనను మదిరాపానము చెయ్యరాదు, అది మహాపాపము. ఇలా ధర్మనిర్ణయం తెలియచెప్పి మళ్ళీ ఇలాగన్నాడు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా. నేను చేసిన తప్పును సరిదిద్దుకునేదను. మృత సంజీవిని విద్యను నా కడుపులో సూక్ష్మరూపంలో ఉన్న కచునకు ఉపదేశించెదను. ఆపై అతనిని బతికించెదను. కచుడు నా ఉదరము చీల్చుకొచ్చి మృతుడైన నన్ను బతికించెదడు. శుక్రుడు అలాగే చేశాడు. కచుడు శుక్రగర్భం నుంచి బయటకు వస్తూనే గురువు గారిని బతికించినాడు. ప్రణామము చేసి శుక్రుడి వద్ద సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరినాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను వివాహమాడమని నిర్బంధించింది. అంతటి కచుడు, సోదరి, నీవు నా గురుపుత్రికవు, కావున నాకు చెల్లెలు అవుతావు, నీకిట్టి అధర్మ కోరిక కలగరాదు అని హితవు చెప్పాడు. నిరాకరించిన కచునిపై క్రోధితి అయి దేవయాని కచుని ఇలా శపించింది. నన్ను హింసించిన ఫలముగా ఈ విద్య నీకు ఉపకరించదు పో అన్నది. దేవయాని అమాయకత్వాన్ని చూసి ఇలా సమాధానమిచ్చాడు కచుడు. చెల్లి, విద్య ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించకపోతేనేమి? అర్హులైన పరులకు నేర్పి వారికి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్సుకై నా విద్య ఉపకరించడం కన్నా నాకేమి కావాలి అని చెప్పి ఆనందంగా తిరిగి వెళ్ళిపోయాడు కచుడు. ఆ దేశం కోసం ఒక గ్రామాన్ని, గ్రామం మేలుకే ఒక కుటుంబాన్ని, కుటుంబ శ్రేయస్సుకే ఒక కుటుంబ సభ్యుని త్యజించిన ధర్మము. ఈ సూక్ష్మం ఎరిగిన బృహస్పతి తన ప్రియుని తన ప్రియకుమారుని ప్రాణాలను సైతం లెక్క చెయ్యక దేవతలను కాపాడడానికి కచుని రాక్షస గురువు దగ్గరకు పంపాడు. శత్రువని తెలిసి కూడా అర్హుడైన వాడు కాబట్టి గురువైనాడు శుక్రుడు.
కచుడు శ్రద్ధాభక్తులతో విద్యలను అభ్యసించాడు. దేవయాని పట్ల ప్రవరాఖ్య నిగ్రహం చూపించి ఉత్తమ శిష్యుడైనాడు కచుడు. కావున మనకి ఈ శుక్రకచులు ఆదర్శప్రాయులు కావాలి. ఈర్ష అనేది పెనుభూతము. మత్సరముచే దారుణముగా కచుని చంపివేసినారు రాక్షసులు. అట్లు చేసి కచునికి సంజీవని మంత్రోపదేశము కలుగుటకు చేచేతులారా వారే కారణమైతరి. వివేకహీనులు తెలియకనే వారికి వారే కీడు కలిగించుకుందురు. గురిపుత్రిక సోదరి అని గ్రహించి దేవయానిని సోదరీభావంతో చూచిన కచుని ధర్మజ్ఞత మనకు కనువిప్పు కావాలి. చోరులచే చోరింపబడినది అర్హులకు పంచి ఇస్తే పెరిగేది విద్యాధనమొక్కటే. విద్య యొక్క గొప్పతనము మనకి కచుని అమృతవాక్కుల ద్వారా మనకి ఈ కథలో తెలిసింది. మనం ఎప్పుడూ సమాజ శ్రేయస్సునికే విద్యను ఉపయోగించాలి. విద్యాభ్యాసమునకు సార్థకత అప్పుడే కలుగును. Please like, share and subscribe.